గోదావరిఖనిలోని శ్రీ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక పద్దెనిమిదవ వార్షికోత్సవాన్ని గురువారం స్థానిక పోచమ్మ మైదానం వద్ద ఘనంగా నిర్వహించనున్నట్లు వేదిక బాధ్యులు కౌటం బాబు, బైసా రఘుసింగ్ చెప్పారు. బుధవారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ శ్రీ ధర్మశాస్త్ర నిత్య అన్నదాన వేదిక పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా పోచమ్మ మైదానం ఆవరణలో అయ్యప్ప పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు స్వాములకు భిక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. నిస్సహాయ నిరాశ్రయ వృద్ధులకు ఆశ్రయం కల్పిస్తూ వారికి అండగా నిలుస్తున్న శ్రీ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదికకు పద్దెనిమిదేళ్లుగా సహకరిస్తూ వస్తున్న వారందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో కూడా వేదికకు ప్రజలంతా సహాయ సహకారాలు అందించాలని కోరారు.
అయ్యప్ప మాలాధారణతో, అయ్యప్ప స్వామి మాలాధారణ ప్రేరణతో గత పద్దెనిమిది సంవత్సరాలుగా శ్రీధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక ఆవిర్భావానికి అయ్యప్ప మాలే కారణం. నాకు అయ్యప్ప స్వామి అంటే అన్నదాన ప్రభు. ఆయన పేరును సార్థకం చేయడం కోసం ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక అనే ఒక గొప్ప వ్యవస్థను, స్వామివారి వ్యవస్థను ఏర్పాటు చేసి ఆకలి కొన్న అన్నార్థులకు కడుపు నిండా అన్నం పెట్టేటువంటి వ్యవస్థను ఇప్పటి వరకు కొనసాగిస్తున్నాం. ఇది పద్దెనిమిదవ సంవత్సరం. పద్దెనిమిది మెట్లకు సంబంధించింది, పద్దెనిమిది మాలలు అయిపోయినాయి. దాని తర్వాత కూడా డబుల్ ముప్పై ఆరు సంవత్సరాలుగా ఏకదాటిగా అయ్యప్ప స్వామి నా యందు కృపయించి నాకు ఈ యొక్క అవకాశాన్ని ముప్పై ఆరు సంవత్సరాలు ఇప్పటి వరకు చాలా ఎక్కడనో ఒక దగ్గర ఎవరో ఒకరు ఆగుతారు, కానీ భగవంతుడి దయ చాలా నా మీద ఉంది అనే ఒక భావనతోని ఈ ముప్పై ఆరు సంవత్సరాలు ఒక్క సంవత్సరం కూడా మిస్ కాకుండా కొనసాగుతూనే ఉన్న అయ్యప్ప స్వామి దైవనామ స్మరణలో. ప్రతి సంవత్సరం మనం పంతొమ్మిదవ తారీఖు వార్షికోత్సవం చేస్తుంది ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదికది. ప్రతి సంవత్సరం ఆశ్రమంలో చేసేవాళ్ళం, వివిధ కూడళ్లలో చేసేవాళ్ళం. మొట్టమొదటి సంవత్సరం కూడా పోచమ్మ గుడి ఆవరణలోనే ఈ ధర్మశాస్త్ర ఆవిర్భావమైంది. దాని వార్షికోత్సవం కూడా అప్పటి నుంచే మొదలుపెట్టినాం. నాది పద్దె ముప్పై ఆరవ సంవత్సరం. మనం అన్నదాన సేవ చేయబట్టి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది కాబట్టి దానికి కృతజ్ఞతగా రేపు అయ్యప్ప స్వాములు అందరినీ ఎవరైతే నలభై ఒక్క రోజులు మాకు సహకరించి ఈ అన్నదాన సేవలో పాల్గొన్నారో వారి కుటుంబాలు అందరినీ అక్కడికి ఆహ్వానించి వారికి అయ్యప్ప స్వామి అన్నప్రసాదాన్ని స్వీకరించడం కానీ, రేపు అయ్యప్ప స్వామి పడిపూజ కూడా మధ్యాహ్నం పది పొద్దున పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అయ్యప్ప స్వామి పడిపూజ జరుగుతుంది. దాని తదనంతరం స్వామివారికి అభిషేకం, అభిషేకం తర్వాత అన్నప్రసాద వితరణ, అందరికీ ఒక ఐదు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్వామి స్మరణలో చేసుకోవడం కోసము దేహము అయినదే, జీవము అయినదే కాబట్టి దాని లోపల మార్పుకు అనుగుణంగా ఆ మాల అంటే అయ్యప్ప స్వాములు అంటే అయ్యప్ప మాల అంటే మారాలే, మార్చాలే, మారిపోయి మనం మనల్ని ప్రేరణతోనే అంతా ఒక దైవ సేవకు రావాలనే ఒక భావనే ఈ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక ఆవిర్భావము.
వాళ్ళు చేసే కార్యక్రమంలో నాకు నచ్చిన కొన్ని అంశాలు ఏంటంటే, అనాథలకు ఎవరైతే నిరాశ్రయాలు ఉంటే వాళ్ళకు అన్నదానం పెట్టే కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అక్కడనే కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది. నాకు నచ్చి వాళ్ళతో పాటు గత పద్దెనిమిది సంవత్సరాలు వాడుతూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో వాళ్ళు చేసిన కొన్ని కార్యక్రమాలు మీకు ముందు ఉంచుతాను. వారు చేసిన కార్యక్రమంలో కొన్ని మన వృద్ధులకు తిరుపతి తీసుకెళ్ళడం జరిగింది, భద్రాచలం తీసుకెళ్ళడం జరిగింది. అలాగే కొంతమంది పేద విద్యార్థులు ఏమన్నా పేదవాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకి సహాయక సంబంధించిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. మన స్టేడియంలో ఒక వెయ్యి ఎనిమిది కుండాలతో అగ్ని హోమం చేయడం జరిగింది. అలాగే భగవన్నామ స్మరణ స్మరణ ఇరవై నాలుగు గంట నిత్యం ఉండాలని చెప్పి ఆ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం చేయడం వల్ల నాకు చాలా బాగా అనిపించింది. కాబట్టి వారు చేసే కార్యక్రమంలో నేను తోడంటూ ఉంటూ ఇంతకాలం వారితో పాటు ఉండి నేను చేసుకుంటూ వస్తున్నాను. అలాగే దాంతోపాటుగా నాకు ఇంకా ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి పడిపూడి చేయడం అంటే ఈ గోదావరిఖనిలో ఉన్న పట్టణ ప్రజలు ఎంత గొప్పవారు అంటే చాలా గొప్పవాళ్ళు. వాస్తవంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏదో విధంగా ఎప్పుడో అప్పుడు స్పందించి మాకు సహాయ సహకారం అందిస్తున్నారు కాబట్టి మేము చేయగలుగుతున్నాను. లేకపోతే మాతోనే అయ్యే పని కాదు. కానీ వాళ్ళందరికీ నేను ఈ సందర్భంగా పట్టణ ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే దానిలో భాగంగా ఎంతోమంది దాతలందరూ ముందుకొచ్చి మన ఆశ్రమంలో ఉన్న కొన్ని భవనాలు కావచ్చు, కొన్ని సంబంధించిన కొన్ని వస్తువులు కానీ వాళ్ళే స్వయంగా తీసుకొచ్చి ఈ కార్యక్రమం ఇంత దూరం సహాయ సహకారం అందించుకున్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు కూడా మీ వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమంలో పేపర్ మీడియా కానివ్వండి, తల ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, వాస్తవంగా మమ్మల్ని ఇంత ప్రచారం చేసి ఈరోజు సమాజంలో మమ్మల్ని తీసుకొచ్చి ఒక గుర్తింపు ఇచ్చారంటే వాళ్ళు కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మేము ఆలోచిస్తున్నాము. కాబట్టి ఇంకా ప్రజలు మాకు సహ సహకరిస్తే మేము ఇంకా కొనసాగిస్తాం. దానిలో భాగంగా పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన చౌరస్తల పోచమ్మ గుడిలో రేపు వార్షికోత్సవం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలు అలాగే అయ్యప్ప స్వాములు దయచేసి అందరికి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను మనవి చేస్తూ.
ఈ మీడియా సమావేశంలో కౌటం వెంకన్న, నీరటి శ్రీనివాస్, కొండ కుమార్, వడ్డేపల్లి తరుణ్, అజయ్ తదితరులు పాల్గొన్నారు.